సైంటిస్ట్ అంటే వెనకటికి మేము చదువుకున్న రోజుల్లో గడ్డము మీసాలు పెంచుకున్న సైంటిస్ట్ అనేవాళ్ళు. ఇప్పుడు భారతదేశంలో కాషాయ వస్త్రాలు చేసుకున్న వాళ్ళు సైంటిస్టులు ఉంటారని మేము ప్రూవ్ చేస్తున్నాము. ఎందుకంటే నేను సగం టైం కాషాయ వస్త్రాలు కట్టుకొని ఉంటాను. బట్ దానికి దీనికి సంబంధం లేదు. మీ అపర మేధావులు ఉన్నారు. సైంటిస్టులు ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారంటే ప్రపంచంలో కామన్ ఫీల్డ్లో బయటకు వచ్చి రాజకీయ నాయకులాగా ఇండస్ట్రీలో కనిపించరు. సైంటిస్ట్ అంటే వాళ్ళు ఎక్కడో కూర్చొని వాళ్ళు పొద్దస్తమానం ఆలోచించి, మొన్న కరోనాలో ముఖ్యంగా కరోనా ప్రపంచమంతా బాధపడుతుంటే వాళ్ళు రాత్రి పగలు కష్టపడి ల్యాబొరేటరీలో ఏమో వ్యాక్సిన్ తయారు చేసి ప్రపంచానికి అందించారు. అట్లాగే వెనకటి రోజుల్లో మనకు పెద్ద ఈ తుఫాన్లు అది వచ్చేటప్పుడు వేల మంది కొట్టుకుపోయేవాళ్ళు. ఇప్పుడు తుఫాన్ వస్తుందని వారం రోజుల ముందే చెప్పే ఇలాంటివన్నీ సైంటిస్టులు చేసిన గొప్పతనమైన అభిప్రాయము. సైంటిస్టుల కృషి చాలా అమోఘమైంది. సో రాబోయే రోజుల్లో ఇంకా సైన్స్ అభివృద్ధి చెందుతుంది. అది మన దేశానికి, ప్రపంచ దేశానికి, మానవాళికి చాలా ఉపయోగపడుతుందని నా అభిప్రాయం. కెమిస్ట్రీ గొప్పతనం అంటే కెమిస్ట్రీ అనేది ఒక గొప్ప సబ్జెక్టు. అది నేర్చుకునే వాళ్ళకే అర్థమవుతుంది. అలా మాలిక్యూల్స్ కళ్ళకు కనిపించవు. ఎలక్ట్రాన్స్, న్యూట్రాన్స్ అని బాగా మంది చదివింటారు. కళ్ళకు కనిపించే మాలిక్యూలను మేము ఆడిస్తున్నాం అనుకోరాదు. మన వెనక పాములోడు పాములు ఆడిపించినట్టుగా మాలిక్యూల్ని ఆడిపించేసాము. లాస్ట్కు రీసెర్చ్ అంతా అయిన తర్వాత మా కళ్ళకు కనిపించే ప్రోడక్ట్ బయటకు వస్తుంది. సో కళ్ళకు కనిపించని వస్తువులతోని మైండ్లో అంటే అది కళ్ళతో చూసేది ఫిజికల్ చేసేది కాదు, మైండ్తో ఆలోచించాల్సింది. అలా ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్ ఉంటాయి, మాలిక్యూల్ ఎవరు చూడలేరు. అలాంటి మాలిక్యూల గురించి మనం ఆలోచించి దాన్ని ఒక నిర్మించి ఫైనల్గా ఒక ప్రొడక్ట్ తయారు చేయడం అనేది ఒక గొప్ప విషయము. కెమిస్ట్రీలో అపారమైన అవకాశాలు ఉన్నాయి. ఫార్మా కంపెనీస్ కూడా మన దగ్గర చాలా ఉన్నాయి. సో కాబట్టి కెమిస్ట్రీ అనేది ఒక గొప్ప సబ్జెక్టు. కెమిస్ట్రీ అన్ని రకాలైన అనుభవం చేయొచ్చు. కెమిస్ట్రీ అనేది ఆడుకునే వాళ్ళకు ఒక గేమ్ లాంటిది కూడా. సో అది చేసినా కొద్ది ఇంకా దాంట్లో ఎంజాయ్మెంట్ ఉంటుందని నా అభిప్రాయం. నేను ఒక నలభై దేశాలు పర్యటించాను. ముఖ్యంగా జపాన్లో మెయిన్ ఉన్నాను. యూరోప్లో ఎవ్రీ ఇయర్ కొలాబరేషన్ వెళ్తుంటేవని అమెరికా కూడా వెళ్ళాను. ఒక నలభై దేశాలు పర్యటించాను నేను. అంటే స్టూడెంట్ డేస్లో ఆల్ ఇండియాలో సిఎస్ఐఆర్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. అప్పుడు అప్పుడే వీళ్ళు పిహెచ్డి జాయిన్ అయినాను. ఆ తర్వాత టొయోటాలో బెస్ట్ ప్రొడక్ట్ డెవలప్మెంట్ అవార్డు ఇచ్చినారు. ఆ తర్వాత ఈ మధ్యన Telangana government best entrepreneurs award ఇచ్చారు. ఆ మధ్య అమెరికాలో తెలుగు అసోసియేషన్ వాళ్ళు కూడా అవార్డు ఇచ్చారు. ఈ అవార్డులు అనేది ఆటోమేటిక్గా మనం చేసి ముందుకు వెళ్తుంటే ఆటోమేటిక్గా వస్తాయి. అవార్డుల గురించి పెద్ద నేను అప్పుడు బాధపడలేదు, ఇప్పుడు బాధపడలే, ఫ్యూచర్లో కూడా బాధపడట్లేదు అవార్డుల గురించి. అందరూ సహకరిస్తేనే ఈ వరకు వచ్చినాము. వాళ్ళందరూ సహకరించకపోతే బహుశా చేయడం కష్టము. సంపూర్ణమైన వాళ్ళు సహకరించారు. వాళ్ళందరూ కూడా నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.